సో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కమిటీ త్రిసభ్య కమిటీని వేసిందో ఉద్యోగులకు సంబంధించి, ఆ కమిటీని అయితే ఉద్యోగ సంఘాలు సందర్శించడం జరిగింది, కలవడం అయితే జరిగిందనమాట. విశ్రాంత ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి, త్రిసభ్య కమిటీకి రాష్ట్ర సంఘం వినతి. విశ్రాంత ఉద్యోగుల ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలను సత్వరమే పరిష్కరించాలని విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ది దామోదర్ రెడ్డి జి దామోదర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు రావిళ్ళ సీతారామయ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా త్రిసభ్య కమిటీ సభ్యులు ప్రొఫెసర్ కోదండరాం చెన్నారెడ్డిలను విడివిడిగా కలిసి ఈ మేరకు వినతిపత్రం అందజేశారనమాట. ఇక నగదు రహిత వైద్యం కావచ్చు, పెండింగ్లో ఉన్న నాలుగు డిఆర్ బకాయిలు కావచ్చు, బిల్లులు చెల్లింపు, తమ సంఘానికి ప్రభుత్వ గుర్తింపు, అదేవిధంగా నోషనల్ ఇంక్రిమెంట్లు, టీచర్లకు సంబంధించి కొంతమంది నోషనల్ ఇంక్రిమెంట్లు తదితర సమస్యలకు సంబంధించి వీరైతే ప్రస్తావన తీసుకొచ్చారు. అతి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు అనమాట. సో ఈ విధంగా వీటికి సంబంధించి వీరైతే రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది వీరిని. సో చూడాలి మరి ప్రభుత్వం వీరు ఈ కమిటీ ఏం చేస్తుంది ఏంటని, ప్రభుత్వానికి ఎటువంటి నివేదిక ఇస్తుందని చూడాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.